హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ రెండొందలు. ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గాయత్రి మంత్రం జపించటం పూర్తయ్యాక తాళం తీసి షట్టర్స్ పైకి లేపాను. షాపు తెరిచిన పది నిమిషాలకి ఇస్మాయిల్, నిదానంగా మరో పది నిమిషాలకి రాజు వచ్చి దుమ్ము దులిపే పనిలో పడ్డారు. మొత్తం శుభ్రమయ్యాక అగరబత్తి వెలిగించి అమ్మవారి పటం ముందున్న సబ్బు బిళ్ళకి గుచ్చి దండం పెట్టాను. కస్టమర్ల రాక మొదలైంది. ఏం బాబు, ఈరోజు అమ్మాయి రాలేదా అడిగింది మా అమ్మ. లేదండి, సరిగ్గా బయలుదేరే ముందు చుట్టాలు వచ్చారండి, అందుకని ఆగిపోయింది అన్నాను కౌంటర్ మీద మా అమ్మగారు పెట్టిన సరుకుల రేట్లు చూస్తూ. ఎప్పుడూ ఎవరో ఒకరు చుట్టాలంటూనే ఉంటారు, ఎలాగయ్యా వ్యాపారం ఎలా జరిగేది అంది వంద నోటిస్తూ. ఎంతైనా గోదావరి జిల్లాల వాళ్ళం కదండి, మాకు ప్రతి ఏటా వచ్చే వరదల్లాగే చుట్టాల వరదలు కూడా ఎక్కువేనండి. ఓసిని చమత్కారం పాడుగాను అంటూ బోసి నోటితో గలగలా నవ్వింది నా మాటలకి. సరుకుల కోసం వచ్చినప్పుడల్లా అభిమానంగా ఏదో ఒకటి అనే ఆ మామగారంటే నాకు మా ఆవిడికి కూడా చాలా ఇష్టం. ఏదో అనుకోకుండా ఈ షాప్ తీసుకోవాల్సి వచ్చింది. ఇటు కిరాణా కొట్టు కాదు, అలా అని పూర్తిగా సూపర్ మార్కెట్ కాదు. పాపం రాజారాం గారు ఎంతో కష్టపడి పెట్టుకున్నారు ఆ షాపుని. ఎప్పుడూ ప్రశాంతంగా కనిపించే మనిషి ఈ గుండె జబ్బు ఎలా వచ్చిందో ఆయనకి. ఒక రకంగా షాప్ పెట్టగానే అటాక్ వచ్చిందని ఆయన అనుమానం. తనకు ఆ షాప్ అప్పగించే ముందు ఆ మాట చాలాసార్లు అన్నారు ఆయన. ఇదిగో సుబ్బారావు, ఎంతో కష్టపడి నానా అగచాట్లు పడి దీన్ని మొదలుపెట్టానయ్యా నేను. అయితే ఫుడ్ ఇన్స్పెక్టర్లని వాళ్ళని వీళ్ళని పద్దాక ఈ గవర్నమెంట్ వాళ్ళు పైసల కోసం పీక్కు తింటుంటే ఆ టెన్షన్ తట్టుకోలేక ఈ జబ్బొచ్చి పడింది. ఈ షాపు అమ్మేస్తానని నీకే ముందు ఎందుకు చెప్తున్నానో తెలుసా? షేర్ల ధరలు పడిపోయి ఇబ్బందుల్లో ఉన్నారని కాస్త సాయం చేసినట్టుంటుంది, అటు నీ బాకీ తీర్చినట్టు ఉంటుంది. ఆలోచించుకో, నువ్వేమీ ఫికర్ కాకు. ఎంత చెడ్డ నెలకి ఐదారు వేలకి తక్కువ కాకుండా మిగులుద్దయ్యా, ఏమంటావు అన్న రాజారాం గారి మాటలకి మారు మాట్లాడక సరే అన్నా మనసులో ఓ మూల భయంగానే ఉంది. నాకా బొత్తిగా ఈ ఫీల్డ్లో అనుభవం లేదు. మా ఆవిడికి ఓ వ్యాపకం కల్పించినట్టుంటుందిలే అనుకున్నా. ఆమెకి తెలుగు తప్ప మరో భాష రాదు. ఏదైతే అది అయిందిలే, పైసా పెట్టుబడి అయితే తక్షణం అవసరం లేదు కదా అని ధైర్యం చేసేశాను. దేవుడిపై భారం వేసి అనుకున్నట్టుగానే లాభం మాట ఎలా ఉన్నా ఇంట్లో పప్పుకి ఉప్పుకి లోటు లేకుండా నడుస్తోంది. ఆలోచిస్తూనే తృప్తిగా షాపంతా కలే చూశాను. ఈరోజేమిటో ఉదయం నుంచి కాస్త కస్టమర్ల రాక ఎక్కువగానే ఉంది. బహుశా రేపేదైనా పండగేమో, బాగా బిజీగా ఉంది.
ఒక పక్క డబ్బులు తీసుకుని చిల్లరీయటం, మరో పక్క ఎవరేం కాజేస్తారోనని కాపలా కాయటం కాస్త కష్టంగానే ఉంది. ఇలాంటప్పుడు నిజం చెప్పొద్దు, నాకు కొంచెం కంగారే. అదిగో అలాంటి కంగారులోనే జరిగింది ఆ ఘటన. పాతిక రూపాయల బేరానికి ఐదు వందల నోటు ఇచ్చిందామె. పాతిక చిల్లరుంటే ఇవ్వండి అన్నాను. అని పెదవి విరిచింది లేదన్నట్లు. గల్లాపెట్టెలోంచి సరిపడా చిల్లరిచ్చి ఆమె లెక్క సరిపోయిందనుకున్నాక పక్క కస్టమర్ సరుకుల వైపు తిరిగి, ఇస్మాయిల్ రేట్లు చెప్తుంటే నేను పేపర్ మీద వేస్తున్నాను సార్, మీరు నాకు ఎంత ఇచ్చారు అంది ఐదు వందల నోటు ఇచ్చిన ఆమె. నాలుగు వందల డెబ్భై ఐదు. అంతేగా మీకు నేను ఇవ్వాల్సింది అన్నాను వినయంగా. అఫ్కోర్స్, కానీ మీరు నాకు వంద రూపాయలు తక్కువ ఇచ్చారు అంటూ నేనిచ్చిన చిల్లర, తాను తీసుకున్న సరుకులు రెండూ కౌంటర్ మీద పెట్టింది. లెక్క చూస్తే నిజంగానే వంద తక్కువగా ఉంది. ఒక్కసారిగా స్థాణువయ్యాను. ఇలాంటి పొరపాటు ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదు, ఇదే మొదటిసారి. అయినా నాకు బాగా గుర్తుంది నాలుగు వంద నోట్లు ఇచ్చినట్టు. నిమిషం క్రితం జరిగింది, అప్పుడే ఎలా మర్చిపోతాం? అందుకే లాభం లేదని కాస్త స్వరం పెంచి, నేనైతే మొత్తం చిల్లర ఇచ్చానండి అన్నాను. నా మాట పూర్తి కాకుండానే పర్సు విసుగ్గా నా ముందుకు చాపి తెరిచి చూపించింది, మీరే చూడండి అని. నాకెందుకో సిచ్యువేషన్ చాలా సిగ్గుగా అనిపిస్తోంది. ఈమె పక్కనే నుంచున్న ఆమె చూపులైతే మరీ ఘోరంగా ఉన్నాయి. ఈ షాపుల వాళ్ళు ఇంతే అన్నట్టు. ఎంబరాసింగ్గా అనిపించి పోతే పోయిందిలే వందే కదా అని ఇచ్చేశాను. కానీ ఈ రోజంతా నా మనసు మూలుగుతూనే ఉంది, ఎలా జరిగిందా ఆ పొరపాటని. ఆమెను చూస్తే అలగా మనిషిలా అనిపించడం లేదు. వంద కోసం అంత నాటకం ఆడుతుందా ఏమో, ఆ భగవంతునికే తెలియాలి. అయినా ఇదో అనుభవం అనుకుని కాస్త జాగ్రత్తగానే ఉంటున్నాను. గమనిస్తున్న కొద్దీ మా ఆవిడకొచ్చిన వ్యాపారం మెలకువలకి నాకే ఆశ్చర్యం వేసింది. తెలుగు తప్ప మరో భాష రాని మనిషి కస్టమర్లతో మాట్లాడేటప్పుడు మధ్య మధ్యలో ఇంగ్లీషే కాదు హిందీ మాటలు కూడా వాడేస్తోంది. ఇక ఫుడ్ ఇన్స్పెక్టర్ల వంటి వాళ్ళు వస్తే ఎలా డీల్ చేయాలో కూడా నేర్పిస్తే నా పనిలోకి నేను పోవచ్చు అని నమ్మకం కుదిరాక స్టాక్ ఎక్స్చేంజ్లో పనుండి బొంబాయి బండెక్కాను. ఒక్కరోజు కోసమని వెళ్ళిన వాడిని మూడు రోజులు ఉండాల్సి వచ్చేసరికి పట్టుకెళ్ళిన డబ్బులు సరిపోక నానా గడ్డి కరిచి పని పూర్తయ్యాక పడుతూ లేస్తూ ఇంటికొచ్చేసరికి పడిసం పట్టిన దానిలా ముఖం పెట్టి ముక్కు చీదుతూ తలపట్టుకు కూర్చుంది మా ఆవిడ. సంగతి ఏమిటని అడిగేసరికి బావురుమంది. సేమ్ ఇన్సిడెంటే, కాకపోతే నాకు వందకేశారు, తింగరిదానిలా కనిపించి ఉంటుంది, నాలుగు వందలకు పడేశారు. నిజంగానే నువ్వు చిల్లరీయటం మర్చిపోయావేమో శ్యామల, ఒకసారి గుర్తు తెచ్చుకో అన్నాను ఎందుకైనా మంచిదని. నా మీద కయ్యమని లేచింది. విన్నాళ్ళంతా ఇదే మాట, నేనేమన్నా పిచ్చిదాన్నా? అప్పటికి షాపు తెరిచి అరగంట అయినా కాలేదు. అసలేమైనా బేరాలు వస్తేగా ఆమెకు ముందు నా దగ్గర డబ్బులుండటానికి. అక్కడికి వాళ్ళకి ఇవ్వాల్సిన చిల్లరకి సరిపడా క్యాష్ బాక్స్లో డబ్బులు లేకపోతే నా పర్సులోంచి తీసి మరీ ఇచ్చా నూట యాభై.
అందుకే ఇంత బాగా గుర్తుంది. కిలాడి ముండ ఇంత మోసం చేస్తుందని నాకేం తెలుసు? పైగా పక్కనో పొట్టిది సాక్ష్యానికి అంది కసిగా నూట యాభై అన్న పదాన్ని వత్తి పలుకుతూ. శ్యామల చెప్పిన దాన్ని బట్టి ఆమె అయి ఉంటుందని రూఢీకొచ్చి ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కోసారి ఇలాంటివి ఫేస్ అవ్వక తప్పదు. ముంబైలో నేనెన్ని కుక్కపాట్లు పడ్డానో, వెళ్ళగానే పనవక, పట్టుకెళ్ళినవి చాలక. ఇలాంటి ఆటుపోట్లుంటేనే కదా వ్యాపారంలో రాటు తేలేది, అవునా అన్నాను ఇంకెలా ఓదార్చాలో తెలియక, ఎన్ననుకుని ఏమీ లాభం లేక. అవుననుకోండి, ఏం లేదు, చూస్తుండగానే నాలుగు వందలు మటుమాయం చేసిందే. పోనీ ఒకటి రెండు అయితే పోనీలే అనుకోవచ్చు, నాలుగు, ఏకంగా నాలుగు వందలు అంది చెయ్యెత్తి నాలుగు వేళ్ళు చూపిస్తూ. పోనీలే శ్యామల, ఈ నెలలో నాలుగు వందలు లాభం తగ్గించుకుందాం అన్నాను తేలిగ్గా తీసి పారేస్తూ. లేదంటే ఈ ఆడాళ్ళు జీవితం అక్కడే ఆగిపోయినంత సీనిచ్చి మంచం పట్టినా పట్టొచ్చు. పైకి అన్నానే కానీ నిజానికి నేను ఆ విషయాన్ని చాలా సీరియస్గానే తీసుకున్నాను. కంప్యూటర్ బిల్లింగ్ సిస్టమ్ పెట్టి లక్ష్మయ్యని అదనంగా పనిలో పెట్టుకున్నాక పుచ్చు ఉల్లిపాయకు కూడా పర్మిషన్ లేందే బయటికి పోవటం లేదు. మరో పక్క ఎక్కడికెళ్ళినా ఏ ఇద్దరు లేడీస్ కలిసి తిరుగుతున్నా వాళ్లేనేమోనని అనుమానంగా చూడటం అలవాటైంది. బహుశా నన్ను మోసం చేసిన మొదటివాళ్లు కావటం వల్లేమో నా బ్రెయిన్లో బలంగా ముద్రపడిపోయారు వాళ్ళు. నాకు జరిగిన దాన్ని బట్టి, మా ఆవిడ చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆ పక్కనున్న ఆమెకు కూడా భాగముందేమోనని నా అనుమానం. ఇలాంటివి ఒక్కళ్ళు చేయాలంటే చాలా ధైర్యం కావాలి. ఇంచుమించు షాపు బాధ్యతంతా శ్యామలకు వదిలేసి సాఫ్ట్వేర్ కంపెనీల షేర్ల ప్రైవేట్ ప్లేస్మెంట్ మీద పడ్డాను. కరెంట్ ఉండగానే పనులు పూర్తి చేయాలన్నట్లు అదే పని మీద అబిడ్స్ పెడుతుంటే అదిగో అప్పుడే కనిపించారు వాళ్ళిద్దరూ. వెదకపోయిన తీగ కాళ్ళకి అడ్డం పడటమంటే ఇదేనేమో. ఒక ఆమె ముందు నడుస్తుంటే నాలుగడుగుల దూరంలో రెండో ఆమె. నా అనుమానం నిజమే అయింది. వాళ్ళు తిన్నగా అక్కడున్న బేకరీలోకి దారితీశారు. నన్ను చూడలేదు వాళ్ళు. ఏం జరుగుతుందో చూద్దామని సిగరెట్ వెలిగించి బయటే నిల్చున్నా వాళ్ళకి కనిపించకుండా. షాప్ అంతా చాలా రష్గా ఉంది. ఒకరికొకరు పరిచయం లేనట్లే చెరో పక్కకి పోయి ఏవేవో చెప్పి ఐదు నిమిషాల్లో ప్యాక్ చేయించుకున్నారు. ముందుగా మొదట ఆమె కౌంటర్ దగ్గరికి వెళ్ళింది. ఈమె కౌంటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆరు నిమిషాలకు కానీ ఈమె వంతు రాలా బిల్లు కట్టడానికి. ఎంత నోటిచ్చిందో నాకు కనబడలేదు కానీ వాటిని లెక్క చూసి చిల్లరిచ్చేలోపు క్యాజువల్గానే రెండో ఆమె తన ప్యాకెట్తో కౌంటర్ చేరి మొదట ఆమె పక్కన నిలబడింది, ఇంచుమించుగా ఆమెను రాసుకుంటూ. అప్పటికి జనం కాస్త పలచబడ్డారు. వీళ్ల వెనకైతే ఎవరూ లేరు. షాప్లో పనాళ్ళు ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. నాకు కౌంటర్లో కూర్చున్న ఆయన్ని చూస్తే చాలా జాలేసింది. ఎందుకంటే కాసేపట్లో అమాయకంగా మోసపోబోతున్నాడు. అతను చిల్లరిచ్చేలోపు నెమ్మదిగా తల తిప్పి వెనక్కి చూసింది మొదట ఆమె, వెనక ఎవరైనా ఉన్నారేమోనని. ఆమె ఆయన వైపు తిరిగేలోపుగా నేను నెమ్మదిగా ముందుకు కదిలాను. క్షణాల్లో జరిగిపోయింది.
అప్పటికే అతని కనబడకుండా బ్యాగ్ తెరిచి మొదట ఆమెని రాసుకుంటూ నిలబడిందేమో. మొదట ఆమె రెండు నోట్లని నలిపి అందులో వదిలేయటం, టక్కున బ్యాగ్ని రెండో ఆమె మూసేయటం అంతా రెప్పపాటులో జరిగిపోయింది. గబగబా బయటికెళ్ళి ఫోన్ చేసి వచ్చేసరికి గలాటా మొదలైంది. షరా మామూలే. అతనంతా ఇచ్చానని, వీళ్ళు రెండు వందలు తక్కువ ఇచ్చావని. కయ్యమని లేచాడు హిందీలో తిడుతూ. అంతకంటే గట్టిగా అరుస్తోంది ఆమె. నన్ను చూడగానే గాలి తీసిన బుడగలా అయిపోయింది. రెండో ఆమె వెంటనే తేరుకుని, బాబూ నన్ను పంపిస్తావా, లేదంటే వేరే షాప్లో తీసుకోమంటావా అని కంగారు పెట్టడం మొదలెట్టింది షాప్ ఆయన్ని. అయ్యో, దీనంతటికీ కర్త మీరే కదా, మీరే వెళ్ళిపోతే ఎలా అన్నాను సర్కాస్టిక్గా. ఆమె గతుక్కుమంది. ఆహా, మీరు సాక్షి కదా అని నేననేది. చూడు సాబ్, పరేషాన్ చేస్తుండ్రు, పైసలు ఇచ్చినా గానీ గిట్ల మాట్లాడుతుండ్రు అన్న షాప్ అతన్ని కళ్ళతోనే వారించాను మాట్లాడొద్దని. మౌనంగా నోట మాట రాక నిల్చుండిపోయిన మొదటామె ఏదో జరగబోతోందని ఊహించేసి, సర్లే మీరే ఉంచుకోండి, రెండు వందల్లో మీకు వరిగేది లేదు, మాకు తరిగేది లేదు, అన్నింటికీ ఆ భగవంతుడే ఉన్నాడు అని వెనుతిరగబోతుంటే అప్పుడొచ్చారు పోలీసులు. వాళ్ళని చూసి మొహాలు చూసుకుంటున్న ఆ ఇద్దరిలో చిన్నామెను ఉద్దేశించి కాస్త కఠినంగానే అన్నా, బ్యాగ్లోని రెండు వందలు బయటికి తీయమని. అరిచింది, బుకాయించింది, పరువు నష్టం కేసు వేస్తానంది. అవన్నీ తర్వాత, ముందు రెండు వందలు బయటికి తీ అన్న పోలీస్ ఇన్స్పెక్టర్ మాటలకి బెదిరిపోయారు వాళ్ళు. అప్పటికే చుట్టుపక్క వాళ్ళంతా అక్కడికి వచ్చి చేరిపోయారు. లాభం లేదనుకున్నారు. తలొంచి నిలబడ్డ వాళ్ళ వల్ల తానెన్నిసార్లు మోసపోయింది చెప్పేసరికి సువర్కి బచ్చి అంటూ బూతులు అంకించుకున్న షాప్ ఆయన లాఠీ సైగతో ఆగిపోయాడు. వీళ్ళని ఇలా వదలకూడదు సార్, ఒక రకంగా వీళ్ళ కోసం వెతుకుతున్నాను సార్ నేను. అబిడ్స్ వెళుతూ వీళ్ళని చూసి ఫాలో అయ్యాను, అనుకున్నట్టే అయింది. చూడబోతే ఇది వీళ్ళ వ్యాపారంలా ఉంది. ఇంకెప్పుడు ఇలా చేయకుండా పర్మనెంట్ సొల్యూషన్ ఏదైనా ఉంటే చూడండి సార్ అన్నాను ఎస్ఐతో. నవ్వాడు వ్యంగ్యంగా. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏముంటుంది, రెండు రోజులు లోపల పడేస్తాం, మూడో నాడు ఎవరో ఒకరు తయారవుతారు వీళ్ళ కోసం. ఇదంతా పెద్ద ముఠా, వీళ్ళకి పెద్ద పెద్ద పరిచయాలుంటాయి. నాలుగో నాడంతా మామూలే. మా డిపార్ట్మెంట్ గురించి మీకు తెలియందేముంది అన్నాడు ఇద్దరికీ బేడీలు తగిలిస్తూ. అసలు నన్ను అడిగితే చైనాలోని మెథడ్ ఫాలో అయితే ఇలాంటోళ్ళు మచ్చుకు కూడా దొరకరు సార్. చేసిన తప్పుని బట్టి కన్నో కాలో చెయ్యో వేలో ఏదో ఒకటి అక్కడికక్కడే తీసేస్తారట. చూసే వాళ్ళకి వెంటనే వీడు డెకాయిట్ అని తెలిసేలా, మరోసారి ఆ తప్పు చేస్తే మరేమి కోల్పోవలసి వస్తుందోనని మళ్ళీ ఆ జోలికే పోరట. ఇలాంటి వాళ్ళకి అదే మందు అన్నాను కసిగా వాళ్ళిద్దరినీ చూస్తూ. ఎస్ఐ ఏదో అనేలోపే షాప్ ఆయన ముందుకొచ్చి, ముఖాన పచ్చబొట్టు పొడిపించండి దొంగని, మంచిగుంటది.
ఈయన వచ్చిండు గనక కానీ నేను మంచిగా ఇచ్చేటోడిని రెండొందలు. యాడ్నుంచి వస్తాయి సార్ పైసలు అంటుండగానే, మనం ఆ పని చేసినామంటే మహిళా సంఘాలకి పని చెప్పటమే కాదు, ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ అని ఒకటి ఉంటుంది కదా సార్ వీళ్ళకి తోడుగా. కాకపోతే ఇలాంటి వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలో మా దగ్గర ఫార్ములా ఉంది సార్ అంటూ వెళ్ళిపోయారు వాళ్ళతో సహా జీపులో పోలీసులు. ఆ మర్నాడు ఉదయమే ఈటీవీలో ఏడు గంటలకు వార్తలు చూస్తుంటే వీళ్ళిద్దరినీ తెర మీద చూపిస్తూ ఏదో వివరిస్తున్న డిఐజీ మాటలు మా ఆవిడ కోసం నేను వేసిన రంకెలో కలిసిపోయాయి. పరిగెత్తుకొచ్చింది మా ఆవిడ, సిటీ ఎడిషన్ మొదటి పేజీతో సహా.